एवी न्यूज की स्वागत నగర్ నియోజకవర్గం నగర్ డివిజన్ పద్మావతి కాలనీలో పోచమ్మ తల్లి దేవాలయంలో ఆషాఢ బోనాల పండుగను ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా పద్మావతి కాలనీ అధ్యక్షుడు అంజిరెడ్డి మాట్లాడుతూ బోనాలతో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు అలాగే ఈ రోజు రాత్రి పోతురాజుల విన్యాసాలతో శివసత్తుల నృత్యాలతో బోనాల ఊరేగింపు ఉంటుందన్నారు అమ్మవారి ఆశస్సులతో పద్మావతి కాలనీ వాసులందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని వేడుకున్నారు ఈ కార్యక్రమంలో చెంచిరెడ్డి కృష్ణారెడ్డి రామాంజనేయులు కొండలారెడ్డి గోపాల్ ంజయ్య వెంకలారెడ్డి డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి లింగారెడ్డి బుచ్చిరెడ్డి జగన్మోహన్ రెడ్డి చక్రవర్తి పెద్ద ఎత్తున కాలనీ వాసులు పాల్గొన్నారు ఈరోజు మా తెలంగాణ పద్మావతి కాలనీ శ్రీ పద్మావతి కాలనీ సాయి పద్మావతి కాలనీ ఉమ్మడిగా మా కాలనీ వాళ్ళందరం కలిసి అత్యంత వైభవంగా అత్యంత సంతోషంగా ఆషాఢ మాస బోనాలు ఈరోజు జరుపుకుంటున్నాము ఈ యొక్క బోనాల కార్యక్రమంలో దాదాపు వంద బోనాలు ఈరోజు అమ్మవారు తీయడం జరుగుతుంది మేము గత ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క బోనాల కార్యక్రమం ఉత్సాహపూరిత వాతావరణంలో జరుపుకుంటున్నాము మాకు ఈ అమ్మవారు గుడి కట్టిన తర్వాతనే ఈ కాలనీ సేఫ్ సైడ్లో ఉన్నాము ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంత లోతట్టు ప్రాంతాలు ఉన్నప్పటికీ కూడా మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ అమ్మనే మాకు రక్షిస్తుందని చెప్పి అంత నమ్ముతాము చాలా భక్తి శ్రద్ధలతోని ఈ అమ్మవారిని కొలుచుకోవడం అయితే జరుగుతుంది మేము అయితే మరి భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు మరి భక్తులకు ఈ విడతల వారిగా వచ్చేటువంటి స్టార్టింగ్ ఇప్పుడు స్టార్ట్ అయినట్టు ఆల్రెడీ ఇప్పటికెళ్ళి బోనాలు పెట్టుకోవడం జరుగుతుంది వచ్చిన వాళ్ళు వచ్చిన బోనాలు పెట్టుకొని ప్రశాంతంగా వెళ్ళిపోవడానికి ఉంటుంది ఉదయం మే మేకబోతులు కోడిపుంజుల కార్యక్రమం కూడా బలి ఇవ్వడం కూడా జరిగింది సాయంత్రము పోతరాదుల విన్యాసాలతోని చువసత్తుల నాట్యాలతోని ఊరేగింపుగా బోనాలు తీయడం జరుగుతుంది కార్యక్రమానికి మన స్థానిక కార్పొరేటర్ నవజీవన్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గారిని సుధీర్ రెడ్డి గారు కూడా చెప్పినాము మల్లిరెడ్డి రామరెడ్డి గారు మాజీ కార్పొరేటర్ మాజీ కార్పొరేటర్ తిరుమల రెడ్డి గారిని సామా ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఆహ్వానించడం వాళ్ళందరూ వస్తారని చెప్పి ఆశిస్తున్నాం